Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. డిక్లరేషన్ ఢీ అంటే ఢీ, భారతీయ జనతా పార్టీ కూడా సీరియస్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. జగన్ తీరు మీద మండిపడుతుంది ఏది అప్పట్లో ప్రచారం రేగుతున్న భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ జగన్కు సన్నిహిత సంబంధం ఉంది అని అప్పట్లో ఎంతోమంది ఎన్నో పార్టీలు ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు తెగదెంపులు అవుతూ ఉన్నాయా అనే సందేశం ఇస్తున్నట్లు ఉంది భారతీయ జనతా పార్టీ. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అయినటువంటి పురంధేశ్వరి ఆ రంగంలోకి దిగింది. అటువంటి ఇటువంటి విషయం మీద కాదు, డిక్లరేషన్ ఏది తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించుకోవాలంటే, దేవుని వద్దకు వెళ్ళాలి అంటే ఆ డిక్లరేషన్ ఖచ్చితంగా ఇవ్వు జగన్. డిక్లరేషన్ ఇవ్వకుంటే నువ్వు తిరుమల గడప కూడా తొక్కలేవు అని హెచ్చరిస్తుంది ఎవరు అంటే పురంధేశ్వరి. పురంధేశ్వరి సీరియస్ అయ్యింది అంటే ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది, ఇదే చర్చ కొనసాగుతుంది. జగన్ తన అనుచరులతో తిరుమల తిరుపతి వెళ్లేందుకు అంతా ప్లాన్ చేసుకున్నాడు. రేపు తిరుమలకు వెళ్తూ ఉన్నాడు అంట. పాదయాత్ర చేస్తూ తిరుమలకు వెళ్లే సమయంలో ఈ డిక్లరేషన్ ఢీ అంటే ఢీ అన్నట్లు కొనసాగుతుంది. ప్రస్తుత తిరుమల తిరుపతి దేవస్థానం ఆ లడ్డూలకు సంబంధించి, అవినీతికి సంబంధించి, జగన్కు సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి, పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొత్తం యావత్ పార్టీలన్నీ కూడా ఏకం అవుతాయో ఏమో తెలియదు. కానీ ప్రస్తుతం హిందువులంతా ఏకమయ్యే పరిస్థితి నెలకొంది. ఒక్క పొరపాటు అనుకోండి, ఒక్క అవినీతి అనుకోండి, కేవలం తిరుమల తిరుపతి లడ్డు విషయంగా, అవినీతి విషయంగా ఒక పక్క హిందువులు మండిపడుతున్నారు, ఒక పక్క రాజకీయ నేతలు మండిపడుతున్నారు, మరో పక్క అన్నింటినీ నమ్ముకొని స్వామి మీద ఆధారపడి స్వామిని నమ్ముకున్న భక్తులు సీరియస్ అవుతూ ఉన్నారు. ఇన్ని సీరియస్లు జరుగుతూ ఉండగా జగన్ ఏం సాధించాలి అనో, ఎక్కడ సాధించాలి అనో, ఇంతమందిని చెడ్డ చేసుకుని ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం అంట రాష్ట్రం మొత్తం అన్ని దేవాలయాల్లో ఏదో పూజలు చేయాలి అంట. ఇదంతా జగన్ రాజకీయం చేస్తున్నాడా ఏమిటి? తొందరలో తేలనుంది. జగన్ డిక్లరేషన్ ఇస్తాడా, డిక్లరేషన్ ఇవ్వకుండా వెనక్కు వెళ్తాడా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాడా అనేది పూర్తి సందిగ్ధంలో ఉంది. వేచి చూద్దాం ఈ రాజకీయం, డిక్లరేషన్ రాజకీయం ఎంతవరకు వెళ్తుందో అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.